నన్ను గుర్తుపట్టిరా మీరు? గుర్తుపట్టిరా? పెద్ద ఫ్యానా? ఏ thank you, thank you so much sisters.
Hi, మేము సర్ఫ్ ఎక్సెల్ యాడ్ మాది.
ఏం చేస్తున్నారు? సర్ఫ్ ఎక్సెల్ యాడా? అక్కలేదేమో సర్ఫ్ ఎక్సెల్ యాడు, మాదేమో బాంబే షాపింగ్ మాల్ యాడు. ఇది మంచిగా ఉంది అక్క. ఇగో వచ్చింది, గుర్తుపట్టింది అక్క. మన చూస్తారా అక్క మన వీడియోలు?
గుర్తుపట్టినాం రాజు కదా.
అవునవును, thank you అక్క, thank you. So friends అందరికి నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ జఫా స్టార్ రాజు, రథయాత్రల స్టార్. సో ఫ్రెండ్స్ ఇలా మూడో రోజు, ఇక కొద్దిగా లేట్ అయింది. ఇక వచ్చినాం బాంబే షాపింగ్ మాల్కి వచ్చినాం. ఇక ఎక్కిద్దాం, మైక్ ఎక్కిద్దాం, స్టార్ట్ చేద్దాం జర్నీ. ఇవాళ ఎటు పక్క పోవడం అనేది ఇక సుధీరాని చెప్తూనే పోవాలి. ఇవాళ ఎటు సైడ్ నిన్నంటే ధర్మపూర్ సైడ్ పోయినాం. ఇక మాని ఇప్పుడు అన్నిటి చెప్తే కాడ పోవాలి. ఇగో ఫ్రెండ్స్, ఈ అన్ననే సుధీర్ అన్న. మనం ఇంత ఇదంతా ప్రమోషన్ చేస్తున్నాం అంటే అన్నదయ వల్లనే. అన్ననే చెప్పిండు మనకు, ఎప్పుడు ఏది ఉన్నా కానీ అన్ననే చెప్తాడు మనకు ప్రమోషన్లు అన్నీ. అన్న హాయ్ చెప్పే.
Hi hi friends.
ఇవాళ ఎటు పోడు అన్న రూటు?
Kodimial, Kodimial, Pudur, Kondagattu చేసుకొని జగిత్యాల లోకల్ చేసి.
Kodimial, Pudur, Kondagattu. ఓకే రైట్, చలో. ఇప్పుడు రోజులాగే యథావిధిగా బాంబే షాపింగ్ నుంచి బయలుదేరిన తర్వాత ఇక్కడ బ్యాటరీ షాప్కి అయితే రావడం జరుగుద్ది ప్రొద్దున. సో మనం రెగ్యులర్ కార్యక్రమం ప్రకారం బ్యాటరీని వేసుకొని పోతేనే మైక్ బాంబే షాపింగ్ మాల్ అంటది వ్యవస్థ. సో తీసుకుని వస్తాడు, చార్జ్ చేద్దాం, చలో. సో ఫ్రెండ్స్ ఇక జగిత్యాల నుంచి స్టార్ట్ అయ్యి నూకపల్లి మల్యాల తిరిగినాం. సో మొత్తానికైతే ఇప్పుడు కొండగట్టు వచ్చినాం అన్నమాట. కొండగట్టు మాకు చాలా దగ్గర, చాలా మంచిగా ఉంటుంది కొండగట్టు. అంటే ఆంజనేయ స్వామికి మనం అందరం భక్తులం కాబట్టి మేము సంవత్సరంకి ఒక్కసారి వస్తాం ఖచ్చితంగా. సో ఈ కొండగట్టు వాస్తవానికి కొండగట్టు అయితే ఎప్పుడు వచ్చినా గుట్ట మీదకి పోతాం, దేవుని దర్శనం చేసుకొని కింద వండుకొని తింటాం. కానీ ఈ కొండగట్టు ఊరు అనేది ఎప్పుడు ఊళ్ళే తిరగలే. సో ఈ మన బాంబే షాపింగ్ మాల్ ప్రమోషన్ దయ వల్ల ఇలా కొండగట్టు ఊరు ఏదైతుందో మనం మొత్తం తిరుగుదాం. ఏమంటారు? చాలు. ఇట్లా పోతే కొండగట్టు గుట్ట మీదకి వెళ్తాం, ఇట్లా పోతే కొండగట్టు ఊర్లోకి పోతాం. సో ఇగో ఇదే బస్ స్టాండ్, బస్సులో కూర్చొని అబ్బో టిప్పర్ వచ్చింది జరుగు. ఆవిడ కొండగట్టుకు వచ్చినాక దూపు బాగా అవుతుంది, ఆగన్నా ఏదైనా హోటల్ కాడ అని చెప్పంటే ఇగో ఇక్కడ ఆపినాం. ఇక అన్న వాటర్ బాటిల్ నింపుకోవచ్చా అన్నాడు, 5 రూపాయలు అన్నాడు. అంటే ఈడ వాటర్ అమ్ముడే మరి వాళ్ళు. సో ఇక నా ఇవాళ నేను పట్టుకరాలే పైసలు, నిన్న పట్టుకొచ్చిన, ఫోన్పే ఉన్నాయి కొడతా అని చెప్పిన, ఏ నా దగ్గర ఉన్నాయి అన్న అంటాడు, తీసుకుంటాను. కొండగట్టు కూడా తిరుగుడు అయిపోయింది. ఇప్పుడు ఇదేంది, కొండగట్టు దాటినాక లెఫ్ట్ సైడ్ బలవంతపూర్ అట. సో బలవంతపూర్ పోదాం.
అవ్వా తిన్నరా అన్నం? ఇగో బతుకమ్మ వస్తుంది, పండుగ వస్తుంది, బట్టలు కొనుక్కోరా మీరు?
కొనుక్కుంటాం.
బాంబే షాపింగ్ మాల్లో కొత్త కొత్త బట్టలు వచ్చినాయి. ఈ బతుకమ్మకు మన బాంబే షాపింగ్ మాల్లోనే కొనుక్కోర్రి, ఓకేనా? తాతలకు గోషీలు కొనుర్రి, అయ్యో తాతలకు గోషీలు కొనుర్రి, అయ్యో తాతలకు దోతులు కొనుర్రి,
తాతలకు గోజీలు కొంటాం.
తాతలకు గోజీలు కొనుర్రి, తాతలకు దోతులు కొనుర్రి.
తాతలకు
మీరు పట్టు చీరలు గోజీలు.
తాతలే, మా తాత లేడయ్యా. గల తాత ఉన్నాడు, మా తాత లేడు కానీ తాతలకు
వాళ్ళ తాత ఉన్నాడట, ఇలా తాత లేడట. ఇక ఏం చేద్దాం, ఇక టైం వచ్చినప్పుడు అందరం పోవుడే.
ఏం
గుట్ట కరువు పైన ఏమో అంటారు దీన్ని. ఇక బాంబే షాపింగ్ మాల్ ఈ పండక్కి రావాలి, బట్టలు కొనుక్కోవాలి.
ఎక్కడుంటాయి?
కొత్త బస్ స్టాండ్ కాడ. ఇక తాత ఏమో అంటాడు, అరుగుదాం రాది. ఏమన్నా తాత నమస్తే.
నమస్తే.
90 90.
ఏనా కానీ లగన్ చురుకు పడుతుంది అని.
ఇక నేను అటు చూడలే, నిన్ను చూస్తే ఆగటండి కానీ చూడలే నిన్ను.
అరే బాపురే,
మరి తాతున్న వీడ నాకు 90 ఇప్పిస్తారని. ఇక అక్క బాంబే షాపింగ్ మాల్ మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. ఈ బతుకమ్మకు దసరాకి మన షాపింగ్ మాల్నే బట్టలు కూడా ఆఫర్లు కూడా ఉన్నాయి.
గంగాధరా గంగాధరా
గంగాధర్ కాదే, జగిత్యాల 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 బాంబే షాపింగ్ మాల్ కరీంనగర్ రోడ్ ఆడ మూల మీద.
చేయించారా?
కొంటావా ఈసారి? దోతి కొంటావా, పాయింట్ కొంటావా?
ఏ దోతులు అంటే ప్యాంట్లే,
పాయింట్లేనా? ఓ చిరంజీవి వేసిన పాయింట్, చిరంజీవి పాయింట్, నాగార్జున పాయింట్ అందరికీ ఉంటాయి.
ప్యాంటే అంతే అంతే. ఇప్పుడు ప్యాంట్ లేదు, దోతులు బందే.
దోతులు బందా? తాత మంచి పాయింట్ అంగేసుకొని పూరిలు లైన్ కొడతారంట. తాత ఓ కొనుడు మాత్రం మర్చిపోకు, మొత్తం రా, అందరు ఫ్యామిలీ అందరు కోరుకొని రా.
ఏ కొంచెం అత్త దసరి పైసలు కదా జీతం, మున్సిపాలిటీ మనిషిని
ఏ మున్సిపాలిటీ మనిషి, ఇంకా నెంబర్ 1 మున్సిపాలిటీ మనిషి ఆడ తాత.
అత్త
అంటే ఊరూరు తిరుగుతాడు కాబట్టి, ఊర్లో సారీ ఊర్లో మొత్తం తిరుగుతాడు కాబట్టి అందరికీ చెప్పమని చెప్పిన.
చంద్రగిరి అత్త.
జీతం వస్తాయట, జీతం పైసలు వచ్చినాక కంపల్సరీ వస్తా అంట. Thank you తాత, వచ్చేసాయి.
ఓకే ఓకే అత్త.
తాతలకు కావాలి అందరికి నమస్తే.
ఏ ఊరు అయ్యా?
జైచాలు జైచాలు జైచాలు. ఇప్పుడు మనకు బతుకమ్మ దసరా పండుగలు వస్తున్నాయి కదా, ఇప్పుడు మనం ఈ పండుగ బట్టలు కొనమా?
ఇస్తారట మాకు చీరలు, ఇస్తారట మాకు చీరలు.
ఇస్తారా చీరలు, కానీ ఫ్రీగా ఇచ్చే చీరలు కాదు ఇవి. అది మన రేవంత్ రెడ్డి ఇచ్చే చీరలు అనుకుంటున్నావా? ఆయన ఇస్తాడో ఇయ్యడో మనకు తెలియదు, కానీ ఇది బాంబే షాపింగ్ మాల్ ఉన్నదా మన జగిత్యాల? కొత్త కొత్త బట్టలు వచ్చినాయి తాత, దోతులు వచ్చినాయి, గోషీలు వచ్చినాయి, పట్టు చీరలు వచ్చినాయి, అన్ని వచ్చినాయి ఇక.
అన్నీ వచ్చినాయి.
చీరలు లేనా?
అవసరం ఉన్న పోయి కొనుక్కోరు.
ఆ తాండా చీరలు లేనా? చీరలు అంటనా
చీరలు బట్టలు అన్ని.
అంటే రేవంత్ రెడ్డి చీరలు ఇస్తాను మిమ్మల్ని తోలేసిండు.
కాదే, కావాల్సినవి
కావాలన్నోళ్ళు పోయి కొనుక్కోవాలి. రేవంత్ రెడ్డి చీరలు ఇచ్చి పంపించిండు కావచ్చు నిన్న అంటాను. అట్లా ఆశపడుతున్నావా? అరే, రేవంత్ రెడ్డి నాకు చీరలు ఇచ్చిన మంచిగా ఉండు, అన్ని అమ్ముకుందు. రేవంత్ రెడ్డి నాకు చీరలు ఇచ్చిన మంచిగా ఉండు, అన్ని అమ్ముకుందు. ఈ అన్న కూడా ఇస్తుంది. అన్న ఒకటి తీసుకో, నువ్వు పొద్దంతా తిరిగి తిరిగి రోజంతా తిరుగుతావు, పండగ కొత్త బట్టలు కొనుక్కో అనే. అదే మన బాంబే షాప్ వాళ్ళకి వచ్చాయి, నచ్చింది తీసుకో. సమోసాలు ఉంటే ఈ రెండు తిందాం, సమోసాలు ఉంటే ఈ రెండు తిందాం. చలో ఇటు పోతే కొండగట్టు పోతాం ఫ్రెండ్స్, ఇటు పోతే నాచుపల్లి. కొండగట్టు నుంచి నాచుపల్లికి వచ్చినాం. ఇక నాచుపల్లిలో తిరగాలి, నాచుపల్లి తిరిగి కొడిమ్యాల ఇవన్నీ తిరగాలి. ఇక చలో తిరుగుదాం పని. మొత్తానికైతే కొడిమ్యాల చేరుకున్నాం. కొడిమ్యాల తిరగాలి ఇక. కథ కాలిపోను ఏడే వచ్చినవే? కొండగట్టు గుట్ట మీదకి తోమ తీసినావా? అక్కడి నాచుపల్లి, నాచుపల్లి నుంచి కొడిమ్యాల, కొడిమ్యాల నుంచి మళ్ళీ ఇటు వెళ్ళినాం. ఎటు ఇగో ఇటు పోతే మనం వేములవాడ, ఇటు పోతే జగిత్యాల, ఇటు పోతే పూడురాడ. కథ కాలిపోను. మనం ఈ రూట్కి వెళ్ళినాం. ఈ ప్రమోషన్ వల్ల రూట్లు అనేది వెళ్తాను అయిపో తెలిసిన ఏం పోయేదా, 2 రోజుల కంటే ఎక్కువ గుర్తుండదు మనకు, మెమరీ లాస్ పేషెంట్. చలో పూడూరు అయితే పోదాం పా లాస్ట్ ఊరు. మనం వస్తున్నట్టు ముందు తెలిసినట్టుంది, గేట్ వేసిర్రు మనం పోతాని. అన్న మనం వస్తున్నామని ముందే తెలిసినట్టున్న గేట్లు వేసిర్రు పోకుండా. మనం అంతా గేట్లు ఎత్తారా అని తీమని పో నడు, నా పేరు చెప్పాలి, తీమని పో, గేట్లు తీమని పో. నువ్వు గేస్తారు కావచ్చు, లేకపోతే పొట్టు పొడి అమ్ముతారు కావచ్చు. అది ట్రైన్ గేట్లు. ఎవరో ఇది మరి పూడూరుకు పోయే రూట్లా రైల్వే గేట్లు అయితే వేసిర్రు. గేట్లు తీసిడితేనే చలో అందాం పూడూరుకి. నెక్స్ట్ అదే నాతో. మొత్తానికైతే పూడూరు కూడా రానే చేసాం. చలో పూడూరులో తిరిగి రిటర్న్ వెళ్దాం. జగిత్యాలకి రమ్మన్నాడు అన్న. జై శ్రీ ఆంజనేయం. పైసలు అన్న. సప్పుడు ఏమైంది? నేను ఆటో డ్రైవర్ అన్న, నాదేం లేదు. ఎందుకు పిలిచిర్రా ఎదవల్లారా అని తిట్టుకుంటూ పోతాను. పోయి నీ అమ్మ కథ కాలిపోను. ఎక్కడ మనం కొండగట్టు గుట్ట మీదకి ఇలా నాచుపల్లిలో వచ్చినావా? నాచుపల్లి కొడిమ్యాల, కొడిమ్యాల నుంచి ఇటు కొడితే మన వేములవాడ రూటు, వేములవాడ జగిత్యాల రూటు. ఆ నుంచి ఇటు చక్కగా వస్తే పూడూరు, ఈ పూడూరు నుంచి చక్కగా ఇటు వెళ్ళి ఇటు వచ్చే వరకు కరీంనగర్ రోడ్ వచ్చిందిగా. ఇగో కరీంనగర్ రోడ్డు, అటు పోతే కరీంనగర్ రోడ్, అటు పోతే జగిత్యాల రోడ్. ఇక వెళ్ళినాం. ఓయ్ నీ అమ్మ కథ కాలిపోను, భలే ఎల్లుడు వెళ్ళినాయింది. అక్కడికి వస్తే ఇక్కడ వెళ్ళినాం. ఓయ్ అమ్మ ఏమన్నా చిక్కుందా? సో ఈ పూడూరులో తిరుగుకుంటా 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 జగిత్యాల పోదాం ఇక. సో ఫ్రెండ్స్ ఫైనల్గా ఇక మనకిచ్చిన రూట్లు అయితే అన్ని కంప్లీట్ చేసేసినాం అన్నమాట. మన దగ్గర మొత్తం నిజాయితీగా ఉంటుంది వరకు. సో మనం ఎక్కడ స్టార్ట్ చేసినాం, అక్కడ మలయాళం నుంచి స్టార్ట్ చేసినాం, మలయాళం తిరిగినాం, మలయాళం తిరిగిన తర్వాత కొండగట్టు, కొండగట్టు తిరిగి కొండగట్టు మీదకి పోయే రూట్లో నాచుపల్లి, నాచుపల్లి నుంచి కొడిమ్యాలు, కొడిమ్యాల నుంచి మళ్ళా ఇటు స్ట్రేట్ వస్తే మన వేములవాడ జగిత్యాల రూట్ వస్తుంది, నాలుగు చౌరస్తాలు. ఆ నుంచి స్ట్రేట్ వస్తే పూడూరు, ఆ పూడూరులోకి వెళ్ళి తిరిగి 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 ఇటు వస్తే డైరెక్ట్ కరీంనగర్ రూటు, కరీంనగర్ నుంచి జగిత్యాల రూటు తగిలింది. సో ఇక పూడూరులో తిరిగి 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 ఇక పూడూరు దాటిన తర్వాత ఇక్కడ జగిత్యాలకి వచ్చే రూట్లో లెఫ్ట్ సైడ్లో మర్రి ఉంది. ఇది మండవనే నాకు తెలిసి, ఎల్లమ్మ గుడి పోషమ్మ గుడి ఉన్నట్టుంది. సో ఈ మర్రి కాడ ఆయన ఇక ఏదేమైనా కానీ మర్రి కాడ ఆగితే అబ్బా ఏం చల్లగా ఉంటుంది. ఎక్కడైనా చూడుర్రి మీరు, ఎక్కడ ఏ మర్రి కాడైనా ఆగురి చల్లగా ఉంటుంది. సో ఈడ ఒక 10 నిమిషాలు ఆగి మళ్ళీ చలో జగిత్యాల. హాయ్ అక్క, ఏం చేస్తుంటారు?
హాయ్, మేము సర్ఫ్ ఎక్సెల్ యాడ్ మాది.
సర్ఫ్ ఎక్సెల్ యాడా? అక్కలేదేమో సర్ఫ్ ఎక్సెల్ యాడు, మాదేమో బాంబే షాపింగ్ మాల్ యాడు. ఇది మంచిగా ఉంది అక్క. ఇగో వచ్చింది, గుర్తుపట్టింది అక్క. మన చూస్తారా అక్క మన వీడియోలు?
గుర్తు పట్టినాం రాజు కదా.
అవునవును, thank you అక్క, thank you. Pudur వచ్చేయాలి అందరికీ. సో ఫ్రెండ్స్ ఆకలి అవుతుంది ఇక, కొండగట్టు ఏరియాలో ఉన్నాం. సో ఆకలి అవుతుంది కాబట్టి మనం తినాలి కాబట్టి ఏమే దిగవే, ఉంటుంది ఏంది ఆటోలనే, నీకు ఆకలి కాదు ఆకలి అయింది ఆకలి అవుతుందా అని చెప్పాడు. ఏందో అన్న బాగా మరీ టూ మచ్ సైలెంట్గా ఉన్నాడు. టైం అవుతుంది, ఆకలి అవుతుంది, తిందామన్నాడు, ఇటు వస్తుంది అన్నాడు, ఇటు వస్తుంది అన్నాడు, ఆపు అన్నాడు, పో అన్నాడు. వేరే అన్న దా ఏమైనా అన్న ఉంటావు. అన్నకు ఫోన్ చేసిరా మళ్ళా పైసలు ఈయన ఇచ్చిండు మళ్ళా ఏంది. ఆగో ఈ బాబోలో నన్ను గుర్తుపట్టిండు, 5 star channel Dhamki star channel అని గుర్తుపట్టిండు ఈ బాబు. ఏ ఊరే బాబు?
అది ముత్యంపేట.
ముత్యంపేటనా? ఏం పేరు?
శేఖర్.
శేఖరా? చూస్తాం మన వీడియోలు బాగా చూస్తా, ఎట్లుంటాయి?
చూసుడే. ఓకే.
మామూలుగా ఉన్నాయి అంటారు. మంచిగా ఉంటుంది ఈడ కొండగట్టు రూట్లో సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్ మేము వచ్చింది మన ఇంటి భోజనశాలకి, కాకపోతే ఇది మన ఇంటిది కాదు. భలే ఉంది కదా, మన ఇంటి భోజనశాలకు వచ్చినాం కానీ మన ఇంటిది కాదు. <laughs> సో ఈ మన ఇంటిది కాకుండా కానీ తినేదేగా, తిందాం చలో. సో మొత్తానికి అయితే కడుపు నిండా తిన్నాం. ఏదేమైనా నిజంగా టేస్ట్ అంటే టేస్ట్, మన ఇంటి భోజనం లెక్కనే ఉంది ఇది. ఏడు తిరిగితే కొద్దిగా లైటింగ్ వస్తుంది, వెనక తిరిగి పోవడైతే సూపర్ ఉంది. మన కొండగట్టు రూట్లో అంటే జగిత్యాల నుంచి కొండగట్టు మధ్యలో ఉంది మన ఇంటి భోజనం అని. సూపర్ అంటే సూపర్ ఉంది. ఎవరన్నా తినే వాళ్ళు ఉంటే ఇక్కడ ఆగి తినేది. నిజంగా ఇంటి భోజనం తిన్నట్టే అంత ఫీల్ ఉంది. అంటే ఆరోగ్యకరమైన ఫుడ్ అంటే గిట్లుంటుంది రా అన్న ఫీలింగ్ వచ్చింది. నన్ను గుర్తుపట్టిరా మీరు? గుర్తుపట్టిరా?
పెద్ద ఫ్యానా? ఏ thank you, thank you so much sisters. అయిపోయిందా స్కూల్? బతుకమ్మ ఫెస్టివల్ అయిపోయిందా? ఇక రేపటి నుంచి సెలవులా? Okay, bye bye. Number లేదురా, నెంబర్ లేదు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టు లచ్చాకకు, రిప్లై ఇస్తుంది. ఓకేనా? ఐడియా 5starlaxmi కొట్టుర్రి, నాది రాజ్ కుమార్ యాక్టర్ అని ఉంటుంది. ఓకేనా? Bye bye. So friends, మొత్తానికైతే అన్ని ఊర్లు అయిపోయినాయి. జగిత్యాల, మన విద్యానగర్, సిల్కవాడ, పురాణిపేట్, అయ్యో అయినాయి ఇక బాగానే ఊర్లు అయినాయి, బాగానే బాగానే లోకల్ మొత్తం తిరిగినాం. సో ఇక మనోడైతే ఇక బ్యాటరీ ఇచ్చిన వేయండి కదా. ఇక ఇంకేంది, ఇక మన డ్యూటీ అయిపోయిందంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంది, మనం తీసుకునే బ్యాటరీ ఇచ్చేయాలి. సో ఇక మళ్ళీ బ్యాటరీ తీసుకొచ్చి ఆటోలో పెట్టిండు. ఎందుకు, ఏమైంది అట్నే?
రేపు బందాట షాపు.
ఓహో, రేపు పెత్తరామాస, అందుకే షాపులు అన్ని బంద్. మన డ్యూటీ మాత్రం ఉంటుంది. ఇక Bombay shopping mall business, shopping mall పండుగ సీజన్ ఎట్లా పని చేస్తారు? సో బ్యాటరీ షాప్ అయితే పండగ కాబట్టి పని చేసుకుంటారు, బట్టల షాప్ పని చేసుకోరు కదా సీజన్ కాబట్టి. సో బ్యాటరీ మనతోనే పెట్టుకొని రేపు తీసుకుపోవడం జరుగుతుంది అన్నమాట. మొత్తానికైతే మన టార్గెట్ కంప్లీట్ చేసుకొని బాంబే షాపింగ్ మాల్ అయితే వచ్చినాం. ఇక మా గౌరవ, ఇక మా బావ తెలిసే, మనం ఫస్ట్ ఆటో కొన్నప్పటి నుంచి మనకు రూట్ మ్యాప్ ఈయననే. ఎటు పోవాలన్నా కిరాయి పోవాలన్నా కిరాయి లేకున్నా బామ్మరి కిరాయి ఉన్న పోరు ఇప్పటికి ఫోన్ చేస్తాడు బాగా.
ఇది చూపెట్టింది కూడా మా బావనే.
<laughs> ఇది అవు, ఈ కిరాయి మాట్లాడింది కూడా మా బావనే ఫస్ట్. ఎప్పుడంటే ఆ సండే ఆ రోజు మా బావనే మాట్లాడితే అప్పటి పరిచయం ఇప్పుడు వనకి వచ్చింది పండగ పూట. Thank you బావా, thank you so much. <laughs> So వాళ్ళని కలిసి పేమెంట్ తీసుకొని పోదాం ఇక. ఇది మన బ్లాగు. ఇంతవరకు వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోరు. Bye bye.